Hi friends, welcome to our channel Telugu Muchata. Bollywood star heroine Sonam Kapoor త్వరలో తల్లి కాబోతున్న విషయం మనందరికీ తెలిసిందే. బాలీవుడ్ నటుడు అనిల్ కపూర్ కుమార్తెగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు సోనం కపూర్. సినిమాల్లో బిజీగా ఉన్న సమయంలోనే ప్రముఖ పారిశ్రామికవేత్త ఆనంద్ అహూజాను 2018లో పెళ్లి చేసుకున్నారు. ఇక 2022లో ఈ జంట తమ మొదటి బిడ్డకు స్వాగతించారు. గతేడాది నవంబర్లో సోనం తన బేబీ బంపును రివీల్ చేస్తూ రెండవసారి తల్లి కాబోతున్నట్లు ప్రకటించారు. ఇక ఈ క్రమంలోనే తమ ఆనందాన్ని బంధువులు, సన్నిహితులతో పంచుకుంటూ ముంబైలోని తమ నివాసంలో సీమంత కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ వేడుకలో అనేక మంది బాలీవుడ్ ప్రముఖులతో పాటు సన్నిహితులు కూడా హాజరై సందడి చేశారు. కరీనా కపూర్, అనిల్ కపూర్, అర్జున్ కపూర్, అన్షుల కపూర్, భూమి పెడ్నేకర్, షబానా అజ్మీ ఈ సీమంత వేడుకలలో సందడిగా కనిపించారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.